మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ నిన్న చూశారు. ఇక నుంచి జగన్ 2.0 చూస్తారు. 1.0లో ప్రజలకి సంక్షేమం అందించాలని తాపత్రయపడ్డాను, ఇక కార్యకర్తలకు అన్ని రకాలుగా అండగా ఉంటాను, అలాగే అక్రమ అరెస్టులపైన కూడా మాట్లాడారు. వేరే ఈరోజు ప్రభుత్వ హామీలపైన కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముందు మీ స్పందన ఏంటి సార్?
మొదట 10TV ప్రేక్షకులకి, మీకు, అలాగే కారుమూరి వెంకటరెడ్డి వైఎస్ఆర్సీపీ నేత వారికి కూడా శుభోదయాలు.
సార్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే దెయ్యాలు వేదాలు వలించినట్టు ఉన్నాయి. పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా చెప్పుకోలేని విధంగా పోయే కార్యకర్తలను ఆపుకోలేక కొంత మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించాడు. ఇక్కడ మాట అన్నాడండి, నన్ను తలుచుకోండి, కష్టం వస్తే నా జీవితం ఆదర్శం. ఏ జీవితం అంటే ఆదర్శం? తెలియపోవడమా, లేదంటే కుంభకోణాలు చేయటమా, లేదంటే సంక్షేమాల పేరుతో బొక్కేయడం రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని? ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి? ఒకటి. అయితే మీరు ఇంకో మాట అన్నారు, 30 ఏళ్ళు మేము అధికారంలోకి వస్తామని. ఇప్పుడు 2029కి 57 ఏళ్ళు. ఈయన 30 ఏళ్ళు ఉంటే దాదాపు 87 ఏళ్ళు. మరి ఈయన ముసలివాడు కదా, ఇంకెవరు రానక్కర్లేదా? కాబట్టి ఇవన్నీ చెప్పడానికి వాడి యొక్క కార్యకర్తల నైసర్యాన్ని సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఎవరు కూడా అంత రుచికరంగా ఇంట్రెస్ట్ పరంగా మాట్లాడలేదు, కొత్త మాటలు కూడా ఏం మాట్లాడలేదు. ఎప్పుడు మాట్లాడినట్టే మీరు నాకు ఏమి నన్ను ఏం పీకలేరు, నా కార్యకర్తలు ఇంటికి కూడా పీకలేరు, ఇది పాత మంది. రెండు, విశ్వసనీయత, విలువలు, క్రెడియాలిటీ, క్రెడిబిలిటీ, ఇవన్నీ కూడా పాత మాటలు. పార్టీ కార్యక్రమాన్ని, పార్టీ యొక్క ప్రణాళికని కొత్తగా మార్చి ఈ పొద్దు 2.0, 2.1 అంటే ప్రస్తావించారు. 2.1 అంటే ఆయన ప్రజలు సేవ చేశాడంట, అప్పుడు కార్యకర్తలు మర్చిపోయాడంట. ఇప్పుడు 2.2, ఇప్పుడు 2.2కి వచ్చే కొద్దిగా కార్యకర్తలు చేస్తారంట, ప్రజలు మర్చిపోతారా మళ్ళీ అంటే అర్థం కాదా. ఇక్కడ ఒక సంఘటన పైన, ఒక జరిగిన అంశం పైన ఒక పెద్ద ఎత్తున 150 కోట్లు, 150 సీట్లు ఇస్తే ఓడిపోయిన తర్వాత నువ్వేం గుణపాఠం నేర్చుకుంటావు?
ఓకే.
నీ గుణపాఠాల్లో ఏమున్నాయి? ఇవన్నీ వదిలేసి రాష్ట్ర అభివృద్ధికి కానీ, రాష్ట్ర భవిష్యత్తుకి కానీ, రాష్ట్ర అసెంబ్లీకి కానీ అనేక సూచనలు చేసి వదిలేసి నువ్వు పూర్తిగా నీ సొంత డబ్బా కొట్టుకునేట్టుగా కొంత మీ పార్టీ కార్యకర్తల్లో రుచికరంగా లేని వార్తలు చెప్పుకుంటూ వచ్చు. పైగా ఈయన బాగుంటే అన్ని సమస్యలు చేసేవాడంట, బాగుండకపోతే చేయలేకపోయాడంట. మా పార్టీ ఎమ్మెల్యేలు వచ్చి నష్టకరంగా చేశారంట, వీళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు బాగా గెలిచారంట, మంచి వాళ్ళు అంట. ఇవన్నీ పార్టీ నాయకులకి, పార్టీ కార్యకర్తలకి చెప్పడంలో కొంత ఆశ్చర్యంగా ఉంది. కానీ ప్రధానంగా మేము మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వాస్తవంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మొత్తం కూడా, సారీ, జనసేన తెలుగుదేశం పార్టీ కూటమితో వీళ్ళు ఏ విధమైన తతంగాలు తీసుకోవాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ఎత్తుగడలు వేయాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా పార్టీ కార్యక్రమాలు నియమించాలి, అది వదిలేసి రాళ్ళు వేయటం తప్ప. ఇప్పుడు మీరు గమనించారు లేదు, అక్రమ కేసులు పెట్టి బనాయించారు మమ్మల్ని. ఇప్పుడు వాళ్ళు ఆ అక్రమ కేసులు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఏ రకంగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి? సరే, క్రెడిబిలిటీ అన్నారు. ఏం క్రెడిబిలిటీ? నాన్న చిన్నాన్న చంపేస్తే దొర పట్టుకోలేకపోయా. అదేవిధంగా విశ్వసనీయత విలువలు అన్నారు, కుటుంబ సభ్యులను దూరం చేసుకున్నారు, చివరికి పార్టీ నాయకులు కూడా దూరం చేసుకున్నారు. అన్నింటికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. అలాగే ఇంకా 4.5 సంవత్సరం పైన ఉంటే మళ్ళీ ఏదో ఆశలు పెట్టిపోతున్నట్టు మళ్ళీ 30 ఏళ్ళు అధికారంలో ఉండి మాట్లాడుతుంటే జనాలు పాత మాటలు విన్నట్టుగానే ఉంది సార్.
Okay.
అది కొత్తగా ఏం అనిపించట్లేదు. పాత సీసాలో కొత్త సీసాలాగా పనిచేస్తా ఉంది. అబ్దుల్ కలాం కూడా కథలు కనమన్నాడు, కథలు మింగమన్నా. కాబట్టి ఈ 30 ఏళ్ళు వచ్చే చరిత్రలకి ఇప్పుడు రాసేస్తా ఉంటే కొంత కట్టుకథగా ఉంది, స్క్రిప్ట్ మర్చిపోయినట్టున్నాడేమో.
Okay. Okay.
అలాగే ఈయన చెప్పే మాటలు కూడా పెద్దగా రుచించగల, ఈయన తప్ప ఇంకెవరిని మాట్లాడండి, అది కూడా గమనించాలి, మీరు గమనించాలి.
ఓకే.
పూర్తిగా ఈ ప్లీనరీలో ఆయన తప్ప, ఆయన చెప్పేది తప్ప ఇంకెవరిని మాట్లాడడం వల్ల ఎవరు మాట్లాడే నాయకులు లేరా, లేదా కొత్త నాయకులు రారా, కొత్తగా పార్టీ నిర్మించుకోరా, ప్రతి కార్యకర్తలు ముందుకు రారా అనే విషయం పైన కూడా సందేహాలు తెస్తా ఉన్నాయి. అలాగే కొన్ని పత్రికల మీద, కొన్ని మాటల మీద, అనేక అంశాలపైన ఆయన పాత మాటలు మాట్లాడడం వల్ల పెద్ద ఆశాజనకంగా లేదు, అది పార్టీ నాయకులకు ఉత్సాహాన్ని ఇస్తుందని కూడా నేను అనుకోవడం లేదు.
Okay. Okay. శ్రీనివాస్ చౌదరి గారు, ఈరోజు హామీలపైన కూడా మాజీ సీఎం రెస్పాండ్ అయ్యారు. అంటే అధికారంలోకి వచ్చారు కానీ కొన్ని ప్రధాన హామీలను నెరవేర్చట్లేదు అన్న అంశాన్ని వైసీపీ ప్రస్తావిస్తోంది.
సార్ ఇక్కడ ఎస్ఎస్ మంచి మంచి ప్రస్తావించారు. ఫీజు రీయింబర్స్మెంట్ 3,254 కోట్లు అప్పులు. చెక్ పిల్లలకి చెక్కులు చెక్కిరాలు ఇస్తారు కదా, వాడికి కూడా కోడిగుడ్ల మీద 266 కోట్ల అప్పు. వసతి దీవెన 983 కోట్లు, ఆరోగ్యశ్రీ 260 కోట్లు, రెవెన్యూ బకాయిలు 1675 కోట్లు, ఉద్యోగ బకాయిలు 2000 కోట్లు, రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ 1900 కోట్లు, గృహ నిర్మాణం 780 కోట్లు, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ 21,000 కోట్లు. టోటల్గా 10,71,000 రూపాయలు వడ్డీ ప్లస్ అసలు కట్టాలి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కడుతూ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు ఈక్వల్ తీసుకెళ్తాం. మీలాగా ప్రత్యేక హోదా తెస్తామని చెప్పలేదు, మద్య నిషేధం చేస్తామని చెప్పలేదు, సిపిఎస్ చెప్తామన్నారు, సన్న బియ్యం ఇస్తామన్నారు, జాబ్ కార్డు ఇస్తామన్నారు, 22 200 కిలోమీటర్ల పై చిలుకు, 200 మీటర్ల పై చిలుకు యూనిట్లు ఫ్రీ అన్నారు. ఇవన్నీ మీ హామీలు. మేము చెప్పింది సూపర్ 6, అది జూన్కి అమలు చేస్తామని క్లియర్గా చెప్పేసాం. ఆల్రెడీ 2 అమలు అవుతున్నాయి. మేము కూడా అనాపాయితో సహా ఇరికిస్తాం. పార్టీకి ఏదైతే చెప్పిందో, పార్టీ ఎన్డీఏ కమిటీ ఏదైతే సూపర్ 6 అమలు చేస్తామని చెప్పిందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాము. అయితే మా పైన ఇంకా బాధ్యతలు ఉన్నాయి, అదొకటే కాదు కదా, ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయి. అమరావతి నిర్మించాలనుకున్నాం, మీరు 3 రాజధానులు మూడు ముక్కలు ఆడారు, అది ఏ రాజధాని కాకపోగా చివరికి కనీసం మా రాజధాని కట్టుకోవాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి.
అంటే 9 నెలల్లో 80,000 కోట్లు అప్పులు చేశారు, మరో 50,000 కోట్లు చేయబోతున్నారు.
మంచి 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 మాట, మంచి
మరి అప్పులు చేసి ఏం చేశారు? పేదలకు ఏమైనా పథకాలు ఇచ్చారా? ఇది ఇందాక మాజీ సీఎం.
మేము చేసామంటే బటన్ నొక్కలేదండి, బటన్ నొక్కల.
జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించింది.
మా సీఎంగా పనిచేసాడు. బటన్ నొక్కడం అంటే ఏంది? మా ఇంట్లో బిందులు కోతబెట్టి పరమాన్నం పెట్టల, బిర్యానీ పెట్టల. ఈ డబ్బులు ఇచ్చిన డబ్బులు కూడా అమరావతి అభివృద్ధికో, పోలవరం అభివృద్ధికో, లేదంటే R&R package కిందనో మీరు నిలబెట్టేసిన బకాయిలు దాదాపు 20,000 పైచీలకు మేము బకాయిలు కట్టాం.
R&R package మీకేం సంబంధం?
ఇవన్నీ కూడా ఏంటంటే పాత బకాయిలను కడుతూ బ్రాండ్ అంబాసిడర్ పెంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడులు, అలాగే రావాల్సిన బకాయిలు, అలాగే ఎన్ఆర్జీ ఫండ్స్, ఇవన్నింటినీ కూడా సమపాలన చేస్తూ వచ్చాం. పార్టీ నడపడం అనేది పార్టీ, మీ పార్టీ ఏ పార్టీ అయినా పాత ప్రభుత్వం పరంగా నడిపిన కాగితాలకైతే కాగితాల ప్రకారం లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం అప్పులు కట్టాలి కదా, అది రాష్ట్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. సో మేము వదిలేయలేదే, మేము సంక్షేమం వదిలేయలేదే, లేదంటే అభివృద్ధిని వదిలేయలేదే. ఈరోజు ఈ స్థాయిలో ఎదుగుతుందా అంటే దాదాపు 77,000 కోట్ల రూపాయల ప్రజలకు పెట్టుబడులు వచ్చాయంటే అమరావతి వైజాగ్ జోన్ కట్టుకోగలుగుతున్నాం, వైజాగ్ జోన్ వచ్చేసింది, పాల్తేరు అప్ చేశారు. అలాగే మన అమరావతికి పాటు విశాఖ స్టీల్స్ దీనికి సంబంధించి కూడా ఫండ్స్ తీసుకోగలిగాం. అలాగే అమరావతి డెవలప్మెంట్తో పాటు ఇంకా అనేక అంశాలు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కలిపి మనకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయటం వల్ల, ఎన్డీఏ కూటమి చేయడం వల్ల ఈ కార్యక్రమాలు కూడా సక్సెస్ అవుతున్నాయి. వికసిత ఆంధ్రప్రదేశ్కి వికసిత కట్టుబడి ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి సంక్షేమం కలుపుకుంటూ మీరు చేసిన అప్పులు బకాయి తీర్చుకుంటూ ఇంకా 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 కూడా ఇంకా చాలా కొద్దిగా వస్తున్నాయి కాబట్టి వాటిని అంతా కూడా పరిష్కరించుకుంటా, సమస్యలు చెప్పుకుంటా, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకెళ్లాల్సిన బాధ్యత మాకుంది.
Okay.
మీలాగా తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకులు మూసేయడం, తప్పుడు కేసులు పెట్టి కార్యకర్తల మీద మూసేయడం, 41 జీవోలు ఇవ్వడం, జీవో నెంబర్ ఇవ్వడం, అలాగే అవసరం స్టేట్ చేయడం మేము మా క్లియర్గా ఉన్నాం.
Okay.
మరి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా శిక్షించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Okay.
పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అలా విధంగా ఎవరు తప్పు చేసినా ఒప్పుకునే సమస్య లేదు.
Right sir.
మీరు చెప్పే అభియోగాలన్నీ కూడా మీ సొంత కార్యక్రమాలుగా మాడుకుంటున్నారు తప్ప పార్టీకి, ప్రజలకి, అదేవిధంగా ప్రజల మధ్యలో ఉన్నటువంటి కార్యకర్తలకి సమపాళ్ళలో న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
Okay.
రేపు 29 ఎలక్షన్స్ కూడా మేమన్నీ అనాపైసా చెల్లించి పూర్తి స్థాయిలో కట్టుబడి మాట ప్రకారం పనిచేస్తామని చెప్పి వచ్చిన తర్వాత ఎన్నికలకు వస్తామని చెప్పి చెప్తున్నాం.
Okay. Okay. Okay.
ఇది కాకుండా మీరు ఎన్ని చెప్పినా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అమరావతికి వ్యతిరేకంగా లేఖలు రాశారని చెప్తున్నారు.
Right Venkatareddy గారు మాట్లాడదాం. శ్రీనివాస్ చౌదరి గారు.
ఏ రాయకూడదని రూల్ ఏం లేదు కదా, రాశారు, చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు.
ఏది చూపించండి సార్.
కాకపోతే మేము ఎదుర్కోగలం, మాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మేము కట్టగలం.
తప్పు సార్, రాస్తే రాసామని చెబుదాం, చూపించండి.
అమరావతి రాజధాని
ఓకే.
ఇదిగో మేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి బల్క్ డ్రగ్ పార్క్ వద్దు అని ఏమైనా లేఖ రాశాడా?
రేపు ఇప్పుడు ఆయన అడిగిందని సమాధానం చెప్పాను. నేను అనలే ఆ మాట,
Right right
అమరావతికి ఏమన్నా మీరు
నేను
right right right.
డబ్బులు ఇస్తా అంటే ఏమన్నా వద్దన్నారా
అనలే ఆ మాట వెంకటరెడ్డి, నేను అనలే ఆ మాట
ఆయన సమాధానం తీసుకుందాం,
సార్? మీరు
వెంకటరెడ్డి, నేను
ఆయన సమాధానం
అమరావతికి
అనలే ఆ మాట.
తీసుకుందాం.
అప్పులు కాదు, మీరు కేంద్ర ప్రభుత్వం
ఈరోజు ఆయన చెప్పాడు, ఆయన రాశాడు
వెంకటరెడ్డి గారు,
దగ్గర కాదు సార్.
చెప్పాడు. మీరు తప్పు చేస్తే
వీళ్ళు కూర్చో అంటే కూర్చోవాలి, నించో అంటే
ఆయన వెర్షన్ తీసుకొని వచ్చేద్దాం.
మీది మీరు చేస్తారు,
రైట్ రైట్,
కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒక 10,000 కోట్లు ఉచితంగా
నేను తప్పు చేశాను.
ఆయన వెర్షన్
కాబట్టి
లేండి అమరావతికి.
తీసుకుందాం, ఆయన వెర్షన్
సార్ ఇక్కడ
శభాష్ చంద్రబాబు నాయుడు అంటాం మేము అప్పుడు.
రైట్ రైట్, కేంద్ర పూచీకత్తు మీద కదా 15,000 కోట్లు అప్పు వస్తుంది.
వాళ్ళ ప్రభుత్వంలో విమర్శించాల్సిన బాధ్యత, విమర్శించే బాధ్యత ఉంది.
ఎవరు తీర్చాలి సార్ అది? పూచికత్తు ఏంటి అంటే మధ్యలో వీళ్ళు అడ్డం
ఓకే
కాకపోతే చట్టపరంగా
లేకపోతే మనం అమరావతి అప్పు కూడా పట్టదు కదా.
ఓకే, అంటే ముందుగా
న్యాయపరంగా మాట్లాడే పద్ధతి ప్రకారం మాట్లాడాలి.
అంత దిక్కుమాల స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పదలుచుకున్నారా మీరు?
ఏది పడితే మాట్లాడితే ఏం చేయాలి చెప్పండి?
రైట్ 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 వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు ఏమైనా ఊరకే ఇచ్చారా? షూరిటీ ఇస్తే వాళ్ళు కడతారా?
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమరావతి అభివృద్ధి తీరుస్తామని చెప్పి చెప్తున్నారు వాళ్ళు
పోనీ మీరు అది తెచ్చారా?
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు అది తెచ్చారా? ఒక అమరావతిని
రెగ్యులర్గా.
రైట్ రైట్, శ్రీనివాస్ చౌదరి గారు.
కట్టారా? పోలవరం కట్టారా? ఏం కట్టలేదు కదా. మూడు రాజధానులు చెప్పి మూడు రాజధానులు 5
మీరు కట్టేసరికి అయిపోయింది, కాక మేమేం కట్టాం?
రైట్ రైట్ రైట్, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఏళ్ళు ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చారు కదా. 5 ఏళ్ళు ప్రభుత్వం నానబెట్టేశారు కదా. పోలవరం లేకుండా చేశారు కదా, అమరావతి లేకుండా చేశారు కదా.
అది ఆడకపోయింది అయ్యా పోలవరం,
కడుతున్నాం, కట్టిన తర్వాత మేము
రైట్ రైట్
ఆడే ఉంది
చూపిస్తాం,
రైట్, మీరు
అమరావతి.
సంపద సృష్టించుకుంటాం, అమరావతి ఏర్పాటు చేసుకుంటాం కదా.
మాట్లాడినప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నారు, ఒక్క నిమిషం.
ఈ లోపల మీకు ఎందుకు తొందర? ఇంకా బోల్డ్ టైం ఉంది, 4 సంవత్సరం ఉంది. అమరావతి పూర్తి చేస్తాం. మీకు ఖచ్చితంగా మేము చెప్పాల్సిన పోలవరం పూర్తి చేస్తాం, మేము చెప్పిన హామీలన్నీ పూర్తి చేస్తాం.
ఓకే
శ్రీనివాసరావు గారు, అప్పు రేపు అని మీరు ఎక్కడైనా బోర్డు చూసారా?
పార్టీ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏమైతే చెప్పామో అది రెడీగా ఉన్నాం. మీరు మీ పార్టీ నాయకులు మీ వ్యవహారాలు కూడా మీ చక్కబెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి, అంతేగాని విమర్శిస్తే
మన కిరాణా కొట్ల దగ్గరికి వెళ్తే అప్పు రేపు అని ఉంటుంది. సేమ్ మీది కూడా అంతే, పూర్తి చేస్తాం, అయిపోయిద్ది, ఇస్తాం,
ఓకే
పుట్టగాల్చి ముఖాన్ని వేసే మాట మాట్లాడద్దండి.
5 ఏళ్ళు అయిపోయినాక మళ్ళీ అదే తంతు కాదు సార్.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే అలా కాదు, అంటే ఇప్పుడు వాళ్ళు కాదు కాదు వాళ్ళ కరెక్టే, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ అధికారం అంటే ఇప్పుడు కూటమి
ఇదే అమరావతి పూర్తి చేసామన్నారు, పూర్తి చేసిన అమరావతిని మేము నాశనం చేసామన్నారు, మళ్ళీ ఇప్పుడు అమరావతి పూర్తి చేస్తామన్నారు. పోలవరం వీళ్ళు కట్టేసిన దాన్ని మేము నాశనం చేసామన్నారు, ఇప్పుడు
కూటమి అధికారం.